నమస్తే, A P zero one zero one న్యూస్కు స్వాగతం. మీరు చూస్తున్నటువంటిది నీలా ఉషా ప్రిన్సిపల్ గారిని చూస్తున్నారు మీరు. ఈమె మరి మోడల్ స్కూల్ ప్రిన్సిపల్గా కొనసాగుతున్నారు. విశేషం ఏమిటంటే రేపటి రోజు అనగా ఆదివారం ఉదయము పది గంటల నుంచి పన్నెండు గంటల మధ్య మరి ఆరవ తరగతి ప్రవేశ పరీక్షకు శ్రీకారం చుట్టనున్నారు. ఈ మేరకు ప్రతి విద్యార్థి కూడా తొమ్మిది గంటలకు మరి మోడల్ స్కూల్కు చేరుకోవాలని, తొమ్మిదిన్నర గంటలకు వారికి స్కూల్లోనికి ప్రవేశం కల్పిస్తామని, ఆ తర్వాత పది గంటల నుంచి పన్నెండు గంటల మధ్య రెండు గంటల వయ మేర పరీక్షలు నిర్వహిస్తామని ఆమె ఈ మేరకు మరి విన్నవించారు. ఈమె అర్హత కలిగినటువంటి ప్రతి ఒక్కరు కూడా, అంటే మోడల్ స్కూల్కు దరఖాస్తు చేసుకున్నటువంటి ప్రతి ఒక్క విద్యార్థి కూడా ఐదో తరగతి చదువుతూ ఆయా మీ సేవల్లో కానీ ఇంటర్నెట్లో కానీ దరఖాస్తు చేసుకున్నటువంటి విద్యార్థిని విద్యార్థినీలందరూ కూడా ఆదివారం ఉదయము తొమ్మిది గంటలకు పాఠశాల వద్దకు చేరుకోవాలని చెప్పి ఆమె విజ్ఞప్తి చేశారు. ఈ మేరకు రాష్ట్రంలోనిటువంటి విద్యార్థులందరూ కూడా మరి మోడల్ స్కూలుకు పది తొమ్మిది గంటలకు చేరుకొని పది గంటలకు ప్రారంభమైనటువంటి పరీక్షల్లో పాల్గొని పన్నెండు గంటలలోగా ఈ పరీక్షలు పూర్తి చేసి మీరందరూ కూడా పాస్ కావాలని చెప్పి ఆమె కోరుతున్నారు. A P zero one news editor Thanneeru Srinivasulu, Gooty.